ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ఫీల్డ్ వచ్చేసరికి Prajwal Seeds వారి ఏంజిల్ రకం అండి. ఇప్పుడు మనతో గురిజాల డిస్ట్రిబ్యూటర్ శ్రీ మహాలక్ష్మి సీడ్స్, తర్వాత భవ్య ట్రేడర్స్ కాశీ విశ్వనాథం గారు ఉన్నారు సార్. ఒకసారి వాళ్ళు మాట్లాడిందాం సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉంది సార్ ఈ ఫీల్డ్? ఒకసారి నాలుగు మాటలు వ్యూవర్స్కి.
రైతుల కోసం చెప్పండి. మీరు నచ్చిన తర్వాత రైతులు నచ్చాలి.
అది
ఈ యొక్క ఫీల్డ్ చాలా అద్భుతంగా ఉందండి. మీరు చేను ఒకసారి మొత్తం నాలుగు పక్కల గమనించినా కానీ కూడా నల్లి కానీ బొబ్బర కానీ ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా చాలా అనుకూలమైనటువంటి రకం అండి. రైతుకి కోత కూలి కూడా బాగా అనుకూలంగా ఉంటుందండి. సైజు కానీ కింద చూడండి, కింద నుంచి కూడా సైజు కానీ అంతా ఒకే సైజు అండి. ఫస్ట్ ఏ సైజు ఉందో లాస్ట్ దాకా కూడా ఒకే సైజు వచ్చిందండి కాయ. కింటా నుంచి 6 నుంచి 8 మందే కోయొచ్చండి ఒక కింటా వచ్చేసరికి. రైతు వేసినటువంటి రైతు ఫుల్ సాటిస్ఫై అండి. ఒకసారి వేస్తే మళ్ళీ రెండోసారి కూడా అదే వెరైటీని ఎంచుకునేటటువంటి రకం అండి. మన జుట్లో వెంట్రుకలు ఏం పలసలు ఉంటాయి కానీ ఇక్కడ మాత్రం ఈ యొక్క కాపు మాత్రం చాలా చిక్కదనమైన కాపు అండి. ద్రాక్షకి గుత్తులు ఎలా ఉంటే సేమ్ అంతే గుత్తులు గుత్తులు ఉన్నాయండి. ఒకసారి చూడండి రైతు సోదరులారా, గమనించవలసిందిగా కోరుతున్నాను.
సార్ కలర్ ఎలా ఉంది సార్ ఈ యొక్క చెట్టు, ఈ పండు కలర్, కాయ సైజ్ సార్?
కలర్ చాలా బాగుందండి, మంచి కలర్తో ఉంది. కాయ సైజు బాగుంది. ఫస్ట్ ఏ సైజు ఉందో లాస్ట్ దాకా కూడా ఒకే సైజు యూనిఫామ్గా వస్తుందండి సైజు.